ఈ నల్గొండ జిల్లాలో ఆనాటి నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఎనిమిదో నిజాం, ఆయనకు వ్యతిరేకంగా పోరాటం ప్రారంభమైంది. ఆ పోరాటానికి నాయకత్వం వహించింది నల్గొండ. గద్దరన్న ఏదో పాటలు రాశాడు. తెలుగు సీమలో telangana రా, తెలుగు సీమలో telangana రా, telangana లో నల్లగొండరా, కారంపొడిలో కళ్ళనందుకొని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండెరా అని రాశాడు ఆయన. ఈ ఎర్రగుండె అనేది సర్వనామంగా మారింది నల్గొండకి. ఎందుకు అనంటే అలాంటి పోరాటం నడిపింది గనక. జమీందార్లకి జాగీర్దార్లకి వ్యతిరేకంగా నడిపిన పోరాటం, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా నడిపిన పోరాటం. ఆనాటి ఆంధ్ర మహాసభ, ఆంధ్ర మహాసభకి నాయకత్వం వహించిన కమ్యూనిస్టు పార్టీ, ఆ కమ్యూనిస్టు పార్టీలో ఉన్న నాయకులు ఒక్కొక్క సందర్భంలో ఒక్కరు, ముఖ్యంగా ఈ నల్గొండకే చెందిన రావి నారాయణ రెడ్డి. రావి నారాయణ రెడ్డి ఆంధ్ర మహాసభకి నాయకత్వం వహించి నడిపించాడు. telangana రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చాడు. ధర్మభిక్షం గారు, మల్లు స్వరాజ్యం గారు, ఆరుట్ల కమలాదేవి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, బండి యాదగిరి, సుద్దాల హనుమంత్, ఇట్లా ఎన్ని పేర్లైనా సరే ఈ నేల మీద నుంచి పేర్లన్నీ చెప్పొచ్చు. ఈ పేర్లన్నీ దేనికోసం పోరాటం చేశాయి? ఈ మనుషులందరూ దేనికోసం ఆలోచించారు? సరిగ్గా మనలాగే రాత్రిపూట, పగటిపూట, అర్ధరాత్రి, ఉదయం, వివిధ కాలాల్లో, వివిధ సందర్భాల్లో ఈ సమాజం మారాలని కోరుకున్నారు. ఆ మార్పు కోసం తమ జీవితాన్ని, సర్వస్వాన్ని త్యాగం చేశారు. ఆస్తులు పోగొట్టుకున్నారు, కుటుంబాల్ని పోగొట్టుకున్నారు, ప్రాణాల్ని పోగొట్టుకున్నారు. ఒక మార్పు కోసం, నైజాం నుంచి విముక్తి రావడం కోసం పోరాటాన్ని మొదలు పెట్టారు. అందులో చాలా ప్రధానమైన పోరాటం వెట్టి చాకిరి. ఆ వెట్టి చాకిరి నుంచి సమాజాన్ని విముక్తి వైపు నడిపించటం. ఏమిటి వెట్టి చాకిరి? ప్రపంచంలో దోపిడీ చేసేవాడు ఉంటాడు, దోపిడీకి గురయ్యేవాడు ఉంటాడు. మనం ఏ దేశానికి పోయినా సరే ఈ రెండు వర్గాలు ప్రపంచంలో ఉంటాయి. కానీ భారతదేశంలో దోపిడీ చేసేవాడు, దోపిడీ గురయ్యేవాడు ఉంటాడు. అయితే దోపిడీ చేసేవాడికి ఒక కులం ఉంటుంది, దోపిడీకి గురయ్యేవాడికి కూడా ఒక కులం ఉంటుంది. కనుక భారతదేశంలో కులాన్ని బట్టి దోపిడీ జరుగుతుంది అనే ఒక వాస్తవాన్ని మనం telangana రైతాంగ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టు పార్టీ దీన్ని గుర్తించింది. కులాన్ని బట్టి దోపిడీ అంటే వెట్టి చాకిరీ చేసే వాళ్ళు ఎవరై ఉంటారు? వెట్టి మాదిగా ఉంటాడు, వెట్టి మాలా ఉంటాడు, వెట్టి చాకలి ఉంటారు, వెట్టి మంగలి ఉంటారు. ఈ కులాలకి వెట్టి చేయటం అనేది తమ జీవితంలో బాధ్యతగా ఆనాటి సమాజం విధించింది, బలవంతంగా విధించింది. జాగీర్దార్లు, జమీందార్లు, పోలీసులు, పట్వారి, పటేల్ వీళ్ళందరూ కలిసి ఈ మనుషులను వెట్టి చాకిరీ చేయించారు. అందుకే ఆ వెట్టి చాకిరి నుంచి ఆ మనుషులను విముక్తి చేయడం కోసం ఆంధ్ర మహాసభ నాయకత్వంలో పోరాటం నడిచింది. ఆ పోరాటంలో మీ అందరికీ తెలుసు, బాల్యమే బాల్యమే దొరల గడీల ముందు కట్టివేయబడిన ఒక కాలాన్ని, ఒక సమస్యని ఆనాటి సుద్దాల హనుమంతు పాటగా రాశాడు. పల్లెటూరి పిల్లగాడ పసరగాసే మునగాడ, పాలు మరిచి ఎన్నాళ్ళయ్యిందో ఓ పాలబుగ్గల జీతగాడ. బాల్యమంతా దొరల గడిల్లో ఎద్దుల కొట్టంలో నలిగిపోతున్న ఒక కాలాన్ని, ఒక సందర్భాన్ని ఆయన పాటగా మలిచాడు. పిల్లలు వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు. ఆ పిల్లలు ఎవరి పిల్లలై ఉంటారు? ఆ పిల్లలు మాలల పిల్లలు, మాదిగల పిల్లలు, కుమ్మరి కమ్మరి, చాకలి మంగలి, ఈ ఉత్పత్తి కులాల పిల్లలే. అందుకే ఈ దేశంలో, భారతదేశంలో, telangana సమాజంలోనే, ఈ నల్గొండ ప్రాంతంలోనే వెట్టి చాకిరీ అనేది అమలైనప్పుడు ఏ డబ్బులు తీసుకోకుండా రోజంతా పనిచేసి చిట్ట చివరికి చేసిన పనికి ప్రతిఫలాన్ని ఆశించకుండా ఉండేవాళ్ళు కొందరు ఉన్నారు గనక ఆ సమాజాన్ని ముక్తి చేయడం కోసం, ఆ ప్రజల్ని చైతన్యం చేయడానికి ఆనాటి కమ్యూనిస్టు పార్టీ ఆంధ్ర మహాసభ ఈ నల్గొండ జిల్లాలో పనిచేసింది. అట్లా వాళ్ళందరినీ పోరాటంలోకి తీసుకొచ్చింది, దళాల్లోకి తీసుకొచ్చింది, పోరాటం నడిపింది. నైజాం ప్రభుత్వం కూలిపోయింది. ఇక్కడ హైదరాబాద్ రాష్ట్రం, హైదరాబాద్ ఒక ఒక రకంగా దేశం. చాలా మంది రచయితలు ఆనాడు రాసిన రచనల ప్రకారం చూస్తే, నెల్లుట్ల కేశవ స్వామి అనేటటువంటి ఆయన రాసిన కథల్లో చూస్తే ఒక ఒక పాత్ర మాట్లాడుతుంది. పలానా ఆయన ఎక్కడ పోయాడంటే హైదరాబాదు దేశాన్ని వదిలి మరో దేశం వెళ్ళాడు అని రాస్తారు. అంటే హైదరాబాద్ అనేది ఒక దేశం, మరో దేశం వెళ్ళారంటే బాంబే వెళ్ళాడు, బాంబే మరో దేశం. హైదరాబాద్ దేశానికి బాంబే మరో దేశం, భారతదేశం వెళ్ళారని రాస్తారు అందులో పాత్ర. కనుక హైదరాబాదే ఒక దేశంగా ఉన్న రోజుల్లో, నైజాం కబందాస్తాలో ఉన్న రోజుల్లో ఆ నైజాం నుంచి విముక్తి తీసుకురావడానికి పోరాటం చేశారు. ఆ పోరాటంలో కమ్యూనిస్టులు ప్రధాన పాత్ర వహించారు. కనుక ఆనాడు వెట్టి చాకిరి కులాన్ని బట్టి జరిగిందని అర్థమవుతుంది. వట్టికోట ఆళ్వార్ స్వామి గారు ఒక నవల రాశారు, ప్రజల మనిషి అనే నవల పేరు. ఆ ప్రజల మనిషి నవలలో కంఠీరవం అనే ఒక ప్రధానమైన పాత్ర. ఈ కంఠీరవం అనే ఈ పిల్లవాడు, పది సంవత్సరాల వయసున్న పిల్లవాడు అడవిలోకి పోతాడు. అడవిలోకి ఎందుకు పోతాడంటే వాళ్ళమ్మ ఇస్తరాకులు తీసుకురామని పంపిస్తుంది. ఇస్తరాకులు కుట్టడానికి మోదుగాకులు కావాలి, మోదుగాకులు తీసుకురని పంపిస్తుంది. అడవిలోకి వెళ్తాడు. ఈ పిల్లవాడు బ్రాహ్మణుల పిల్లవాడు. నిజానికి కంఠీరవం ఎవరో కాదు, స్వయంగా వట్టికోట ఆళ్వార్ స్వామి కంఠీరవం. వట్టికోట ఆళ్వార్ స్వామి అంటే మీ నల్గొండ జిల్లాలో ఇక్కడ చెరువు మాదారం అని ఉంటుంది. ఆ చెరువు మాదారంలో పుట్టి పెరిగిన వాడు వట్టికోట ఆళ్వార్ స్వామి. ఈ వట్టికోట ఆళ్వార్ స్వామి కంఠీరవం పాత్రగా మారి ఆ నవలలో మోదుగాకులు తీసుకురావడానికి అడవికి పోతాడు. అక్కడ ఒక చెట్టు కింద వెళ్ళి చూసిన తర్వాత ఈయన వెళ్ళి మోదుగాకులు తెంపుతూ ఉంటాడు. ఒక చెట్టు కింద ఒక పిల్లవాడు కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అతని వయసు ఇతని వయసు రెండు ఒకటే. ఆ పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడో ఆయనకు తెలియదు. ఆ పిల్లవాని దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు ఏడుస్తున్నావయ్యా అంటే అప్పుడు చెబుతాడు, నేను చాలా ప్రేమగా చూసుకునే ఆవు, ఆవుకు పుట్టిన దూడ, ఈ రెండింటిని మా ఊరిలో దొరబిడ్డ పెళ్లి అవుతుంది. ఆ దొరబిడ్డకి అర్ణం ఇయ్యాలంట, అర్ణం కొట్టి ఇయ్యాలంట, అర్ణం ఇయ్యాలని మా ఆవును ఈ దూడను రెండింటిని దొర తీసుకురమ్మంటే మా నాయన తీసుకుపోయిండు.
వాటితో ఉండే ఆ దూడతో ఉండే ప్రేమ అనుబంధం నేను మర్చిపోలేకపోతున్నా, అందుకే నాకు దుఃఖం వస్తుంది అన్నాడు. ఈ కంటిరావు అనే ఈ పిల్లవాడు బ్రాహ్మణుల పిల్లవాడు, చెట్టు కింద కూర్చొని ఏడుస్తున్న యాదవుల పిల్లవాడు, గొల్లల పిల్లవాడు. ఆ పిల్లవాడు అతని బాధ దూడబోయింది, ఆవు పోయింది. ఇతని బాధ మోదుగాకులు తెంపుకోవడానికి అడవిలోకి వచ్చాడు. మోదుగాకులు ఎందుకు తెంపుకురావాలి? విస్తరాకులు కుట్టాలి. విస్తరాకులు ఎందుకు కుట్టాలి? దొర ఇంట్లో పెళ్లి అవుతుంది, చాలా మంది చుట్టాలు వస్తారు, వాళ్ళందరికీ అన్నం పెట్టాలంటే ఇస్తరాకులు కుట్టి ఈ బ్రాహ్మణుల పిల్లవాడు వాళ్ళ అమ్మ దొర ఇంటికి ఇస్తరాకులు పంపించాలి. వీళ్ళిద్దరికి శత్రువు ఎవరయ్యా అంటే దొర. బ్రాహ్మణుడికి శత్రువు దొర, గొల్లాయనకి శత్రువు దొర. ఇద్దరు ఒకే వయసు పిల్లలు, ఇద్దరి మధ్యన స్నేహం ఏర్పడింది. వాళ్ళిద్దరి మధ్యన నడిచేదే మొత్తం నాటకం అంతా, ఆ నవల అంతా వాళ్ళిద్దరి మధ్య నడుస్తూ ఉంటుంది. చివరికి వాళ్ళిద్దరే ఆ నవలలో పాత్రధారులు. telangana జీవన చిత్రాన్ని ఇట్లా ఒకసారి చిత్రిస్తే వట్టికోట ఆళ్వారు స్వామి రాసిన నవలలో ఉన్న పాత్రలు, ఆనాటి జీవితం మనకు తెలుస్తుంది. ఎప్పుడో తొంభై సంవత్సరాల కిందటి జీవితం ఆ నవల్లో వ్యక్తమైంది. కనుక ఆనాటి సమాజంలో ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు పార్టీ చేసిన పోరాటం ఈ సమస్య నుంచి ఒక కొమరయ్యని, ఆ యాదవుల పిల్లవాడు కొమరయ్య జీవితం మారాలంటే, లేదా బ్రాహ్మణుల పిల్లవాడు కంటిరవన్ జీవితం మారాలంటే పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదనుకున్నారు. పోరాటం చేశారు. ఆ పోరాటం ఎంత దూరం వెళ్ళింది? సాయుధ పోరాటంగా వెళ్ళింది. నాగన్లను భుజాల మీద పెట్టి మోసిన రైతులు, భూమిని దున్నిన రైతులు కాసేపు నాగళ్లను తీసి పక్కన పెట్టి ఆ భుజాల మీద తుపాకులు మోసారు. చేలల్లో కలుపు తీసిన అక్కలు చెల్లెళ్ళు కాసేపు ఆ కలుపు తీసిన పక్కన పెట్టి ఆ చేతులతో కొడవలి పట్టుకొని కోత కోసిన చెల్లెండు అక్కలు ఆ చేతుల్లో కొడవలి పట్టుకొని నైజాం సైన్యం, కాసిం రజ్వీ సైన్యాన్ని కుతుకలు కోశారు. ఇలాంటి పోరాటం ఇక్కడ నడిచింది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో అనేక సమస్యలుంటాయి. ఈ సమస్యలన్నీ మారాలంటే పోరాటం తప్ప ఇంకొక మార్గం ఉండదు. నైజాం నుంచి విముక్తి పొందాం పోరాటం ద్వారానే, బ్రిటిష్ వారి నుంచి విముక్తి పొందాం పోరాటం ద్వారానే. telangana ఆంధ్రకి మధ్యన ఘర్షణ ఏర్పడింది. ఆంధ్ర వాళ్ళు దోపిడీ చేస్తున్నారు, telangana రాష్ట్రం ఏర్పడాలనుకున్నాం. ఆ క్రమంలో telangana రాష్ట్రం ఏర్పడాలంటే పోరాటం జరిగింది. జీవితంలో మార్పు రావాలంటే పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదనే విషయం మనకు అర్థం కావాలి. మన తాతల కాలం, ముత్తాతల కాలం నుంచి పోరాటమే మనల్ని మారుస్తుంది.